ఏజెన్సీ ప్రాంత గిరిజనులకు చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పిస్తున్నట్లుగానే మైదాన ప్రాంతంలోనూ అవకాశం కల్పించాలని తెలంగాణ మైదాన ప్రాంత గిరిజనుల ఐక్య వేదిక డిమాండ్ చేసింది. సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో వేదిక నిర్వాహకుడు జగన్ నాయక్ విశ్రావత్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో మాజీ మంత్రి రవీంద్రనాయక్ మాట్లాడుతూ రాష్ట్రంలోని గిరిజనుల మొత్తం జనాభాలో డెబ్బై శాతం మైదాన ప్రాంతంలోనే ఉన్నారన్నారు. ఏజెన్సీ ప్రాంతం నుంచి చట్టసభలకు వెళ్లేందుకు రాజ్యాంగమే అవకాశం కల్పించిందన్నారు. మైదాన ప్రాంతంలోని గిరిజనులకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు అమలు చేస్తున్నట్లే ఎంపీ, ఎమ్మెల్యే స్థానాలకు అమలు చేయాలన్నారు. మైదాన ప్రాంతాల్లో గిరిజనులు అధికంగా ఉన్న మహబూబ్నగర్, మెదక్, రంగారెడ్డి, నిజామాబాద్, కరీంనగర్, నల్గొండ, Hyderabad అసెంబ్లీ, పార్లమెంటు స్థానాల్లో గిరిజనులకు సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఎస్టీలకు ఆరు శాతం రిజర్వేషనన్ను పది శాతానికి సీఎం రేవంత్రెడ్డి పెంచారని కృతజ్ఞతలు తెలిపారు.
మైదాన ప్రాంత గిరిజన వేదిక నాయకులు, ఈ వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దలు, వచ్చేసినటువంటి మిత్రులు, పాత్రికేయ మిత్రులు, మీడియా మిత్రులు, మీ అందరికీ స్వాగతం తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు చాలా విషయాల మీద చర్చించడం జరిగింది. ఇంతకుముందే గిరిజన భవన్లో మా మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో తీర్మానాలు చేసినాం. ఆ తీర్మానాల్ని మా ఆహ్వాన మా యొక్క జగన్ నాయక్, డాక్టర్ జగన్ నాయక్ గారు మీకు అన్నీ చదివి వినిపించినారు. ఇందులో ముఖ్యమైన సం పాయింట్ ఏమంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన జనాభా ఏదైతే ఉందో, టోటల్ గిరిజన జనాభాలో డెబ్బై శాతం మైదాన ప్రాంతంలో గిరిజనులు ఉంటారు, ముప్పై శాతం మాత్రమే ఏజెన్సీలో ఉంటారు. అయితే ఏజెన్సీ ఏరియా అనేది రాజ్యాంగ పరంగా రాజ్యాంగం పుట్టినప్పుడే వాళ్లకు అక్కడ హక్కులు లభించినాయి, ఏది ఏజెన్సీ ప్రాంతంలో. అయితే పాలకులు ఏం చేసినారు ఎన్ని రోజులంటే, కేవలం ఆ ఏజెన్సీ ఏరియాను చూపించి ఏజెన్సీ ఏరియాకే మా యొక్క హక్కుల్ని, అంటే మా సీట్లను అక్కడ చూపించడం. అది చూపించే అవసరం లేదు. Already reserved for scheduled tribes there in agency area. ఆ ఏజెన్సీ ఏరియాలో ఉన్న సీట్లను పోటీ చేయడానికి మైదాన ప్రాంతం వాళ్ళు ఎవరు పోటీ చేయడానికి వీలు లేదు. అక్కడ ఏది గిరిజనేతరులు, గిరిజనులు పోటీ చేయవచ్చు, కానీ గిరిజనేతరులు ఏజెన్సీ ప్రాంతంలో పోటీ చేయడానికి ఆస్కారం లేదు. కాబట్టి అవి ఆటోమేటిక్ రిజర్వ్డ్. కాబట్టి మేము ఏజెన్సీకి ఏదో వ్యతిరేకమని కాదు, ఏజెన్సీలో ఎట్లా రిజర్వేషన్ అది ఉంటుంది, అక్కడ ఎవరు పోటీ చేయరు కనుక మైదాన ప్రాంతంలో ఉండే డెబ్బై శాతం గిరిజనులు, అంటే గిరిజన జనాభాలో డెబ్బై శాతం గిరిజన జనాభా కలిగినటువంటి గిరిజనులకి ఏడు జిల్లాల్లో ఇంతవరకు చట్టసభల్లో అవకాశం లభించలేదు. సమైక్యాంధ్రలో జరిగిన అన్యాయం ఇది. ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత మరి ఈ అన్యాయం కంటిన్యూ సాగుతుంది. సో ప్రత్యేక తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి మేము చాలా రుణపడి ఉంటాం. ఎందుకంటే ప్రత్యేక తెలంగాణ రావడం వల్ల గిరిజనులకి పది శాతం రిజర్వేషన్, ఆరు నుంచి పది శాతం పెరిగిన పెంచుకోగలుగుతాం కలిగాం. దీన్ని పెంచుకోవడానికి ఆ రోజుల్లో పార్లమెంట్ సభ్యునిగా ఉన్నటువంటి మన